హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు అయితే మన ఛానల్లో రెసిపీ వచ్చేసి వెజ్ పలావ్ అలాగే ఆలూ కర్రీ అయితే చేశాను అనమాట. సింపుల్గా ముందుగా మనమైతే వీడియో చూసేద్దాం. ముందు ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకోవాలి. బాస్మతి రైస్ ఎప్పుడైనా మనం పాతవి తీసుకుంటేనే బిర్యానీ కానీ పలావ్ కానీ చాలా బాగుంటుంది. మనం తీసుకున్న ఒక గ్లాస్ బాస్మతి రైస్ నీట్గా రెండుసార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత బియ్యం మునిగేంత వరకు వాటర్ వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. బాగా చేతులతో మరీ ఎక్కువగా పిసికి కడిగితే బియ్యం విరిగిపోతాయి. పాత బియ్యం అంటే కలర్ కొంచెం డల్గా ఉంటుంది, కొత్త బియ్యం తెల్లగా ఉంటాయి అన్నమాట. పాత బియ్యం కొంచెం స్మెల్ కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి, అవైతేనే బాగుంటుంది రైస్కి. మేము తీసుకునేది Unity and Unity basmati rice brand అనమాట. గ్రీన్ కలర్ ప్యాకెట్ ఉంటుంది, అదైతే చాలా బాగుంటుంది. మేము బిర్యానీ కానీ పలావ్ కానీ అదే యూజ్ చేస్తాం ఎప్పుడైనా, చాలా బాగుంటుంది. రైస్ క్వాంటిటీ ఎక్కువ అవుతుంది, అలాగే పొడి పొడిగా వస్తుంది అతుక్కోకుండా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఎవరికైనా కావాలంటే తప్పకుండా ట్రై చేయండి. బియ్యం అయితే కడిగేసి పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే వెజిటేబుల్స్ మనకు నచ్చినవన్నీ యాడ్ చేసుకోవచ్చు దీంట్లో. నేనైతే ప్రస్తుతానికి నా దగ్గర ఉన్నవైతే వేశాను. ఆలు, అలాగే క్యారెట్, కాలీఫ్లవర్, పచ్చిమిర్చి, onion, tomato, beans, green peas, మనకు నచ్చినవి ఏదైనా యాడ్ చేసుకోవచ్చు దీంట్లో. ఎన్ని వెజిటేబుల్స్ వేసుకున్నా టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇది పూర్తిగా నెయ్యితోనే చేస్తున్నాను ఈరోజైతే, చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఇంకా ఆల్మోస్ట్ అన్ని వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకున్నాం కదా, ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకుందాము. దీంట్లో ఆయిల్ వేయట్లే కాబట్టి ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేసుకుందాం రెసిపీకి సరిపడా కూడాను. ఇది ఉట్టిగా తిన్నా బాగుంటుంది, లంచ్ బాక్స్, డిన్నరు, ఏదైనా మనం ట్రావెల్ వెళ్ళినప్పుడు కూడా స్పూన్ వేసేసుకొని డైరెక్ట్గా తినేసేయచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యి కరిగే టైంలో మనం గరం మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలంటే లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసేసుకొని, ఉంటే షాజీరా కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ వన్ బై వన్ అన్నీ వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీస్ వచ్చేసి మనకి కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతాయి. చాలా సింపుల్ సింపుల్ అంటే బేసిక్స్ అనమాట. నేను డైలీ వీడియోలో చెప్తూనే ఉంటాను. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. కొంచెం తక్కువ క్వాంటిటీ నుండి స్టార్ట్ చేస్తే కనుక మనం ఒక ఐడియా వచ్చేస్తుంది మనకి, ఏ ఏ వంటకి ఎంత వేయాలి, ఎన్ని వాటర్ వేయాలి, ఎంత ఉప్పు కారం వేయాలి అనేది. ఒకసారి రెండుసార్లు చేసామంటే మనకి కొత్తగా చేసే వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు కదా, ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు వేసాను, కొంచెం టైం పడుతుంది కదా ఫ్రై అవ్వడానికి. ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత మనం కట్ చేసుకున్న కాలీఫ్లవర్, పొటాటో అలాగే క్యారెట్ కూడా వేసేసాను. కొంచెం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసిన తర్వాత కారం కూడా లైట్గా వేసుకోవచ్చు, అది మన ఇష్టం, ఇంకా పిల్లలు తినే స్పైసీని బట్టి. ఫైనల్గా టమాటో కూడా వేసేసుకొని కొంచెం సాల్ట్ చల్లామనుకోండి పైన వెజిటేబుల్స్ అనేవి తొందరగా మగ్గుతాయి అన్నమాట. మనకి టైం ఎక్కువ తీసుకోదు. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని లైట్గా సాల్ట్ వేసి ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టేసామంటే తొందరగా కుక్ అయిపోతాయి. మరీ ఎక్కువ ఇక్కడే మొత్తం కర్రీలాగా ఉడికేయకూడదు, ఎందుకంటే వాటర్ వేస్తాం రైస్తో పాటు ఉడికేసరికి మనకి పీసెస్ అనేవి మెత్తగా అయిపోతాయి, అంత బాగోదు దాంట్లో అంత మొత్తం మిక్స్ అయిపోతే. ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఇది ఉడకాలన్నమాట. చూసారు కదా, ఇలా ఉంటుంది. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో మనం ఇప్పుడు స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. మనకి గ్రేవీ కావాలనుకుంటే పెరుగు యాడ్ చేసుకోవచ్చు. పెరుగు యాడ్ చేస్తే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కొంచెం గ్రేవీ టైప్లో కూడా వస్తుంది. మనకు ఉప్పు కారాలు కూడా కొంచెం ఎక్స్ట్రా పడతాయి అన్నమాట ఇవి వేసినప్పుడు, ఆ పులుపుని అడ్జస్ట్ చేయడానికి. ఊరికే కూడా తినేసేయచ్చు అనమాట, సైడ్ డిష్ ఏం లేకుండా పెరుగు చట్నీ అవి వేసేసుకొని. ఇప్పుడైతే ఒక స్పూన్ సాల్ట్ వేసేసాను. నెక్స్ట్ కారం కారం కూడా ఒక స్పూన్ వేసాను. నాలుగు పచ్చిమిర్చి వేసాం, మసాలాలు వేసాం కాబట్టి ఒక స్పూన్ అయితే కారం వేసాను. వేయించిన ధనియాల పొడి ఒక అర టీ స్పూన్ వేసుకున్నాను. పచ్చి ధనియాల పొడి ఒక అర టీ స్పూన్ వేసుకున్నాను. కొంచెం మీ దగ్గర ఉంటే గరం మసాలా యాడ్ చేసుకోండి, నేను వేయట్లేదు, పిల్లలు కూడా తినాలి కాబట్టి. ఆల్రెడీ తాలింపులో వేసాం కదా మనం, నెయ్యిలో ముందే వేసాం లవంగాలు ఇలాచి అవన్నీ కూడాను సరిపోతుంది ఆ స్పైసీ అయితే మాకు. మసాలాలని వేసిన తర్వాత కొంచెం కుక్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది ఒక రెండు నిమిషాలు సిమ్లో ఫ్రై చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేస్తే సరిపోతుంది. నేను స్టీల్ గిన్నె పెట్టాను కదా, మాడిపోతుందని లాస్ట్లో యాడ్ చేశాను అనమాట. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉంచేసి ఆ తర్వాత మనం ముందే కడిగి పెట్టుకున్న రైస్ యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలి, మసాలా అంతా రైస్కి పట్టేలాగా. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యానికి నేను పాత బియ్యం తీసుకున్నాను కాబట్టి రెండు గ్లాసులు వాటర్ అయితే వేసాను. కొత్త బియ్యం అనుకోండి ఒక గ్లాస్కి గ్లాసున్నర నీళ్ళు సరిపోతుంది. మనం ఇంట్లో రెగ్యులర్గా వాడుకునే బియ్యం అయితే కనుక ఒక గ్లాస్కి గ్లాసున్నర అయితే సరిపోతుందండి. అంటే కొంతమంది పొడిగా తింటారు, కొంతమంది ఏమో మెత్తగా తింటారు, కొంతమంది ఏమో మామూలుగా ఇట్లా నార్మల్గా తింటారన్నమాట. మేమైతే మరీ మెత్తగా తినము, మరీ పొడిగా తినము, ఇలా ఉండాలి రైస్ అయితే. ఇంకా ఆలు కర్రీ అయితే చేశాను, టమాటో కొంచెం పెరుగు ఆలు వేసేసి చాలా బాగా వచ్చింది. ముక్కలు చూసారా, మెత్త మరీ అంత మెత్తగా ఉడికిపోలేదు, అలాగని గట్టిగాను లేవు, చాలా బాగుంది. ఇప్పుడు తీసేసుకొని మనం ప్లేట్లో వడ్డించేసుకుంటే సరిపోతుంది. మా పిల్లలు అయితే ఉట్టిగానే తినేశారు, మేమైతే కర్రీ వేసుకొని తిన్నాం అనమాట. దీవెనకైతే ఆనియన్స్ లెమన్ ఉంటే సరిపోతుంది. పెట్టేసి ఒక కర్రీలో అయితే బౌల్లో కర్రీ వేసేసి పెట్టేసుకున్నాము. ఫస్ట్ అయితే మా వారు టేస్ట్ చేస్తున్నారు, చాలా బాగుందంట. నెయ్యి ఫ్లేవరు అదంతా కూడా బాగా తెలుస్తుంది మనకి. ఒకవేళ నెయ్యి ఇష్టం లేని వాళ్ళు దాని ప్లేస్లో ఆయిల్ అయినా వేసేసుకోండి. ఇదనమాట ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేసుకోండి. Thank you, bye.